Padi Kaushik Reddy మంచి పని చేస్తాడు. తర్వాత పాడి కౌశిక్ రెడ్డిని దింపే ప్రయత్నం మనం చేద్దాం. ఎందుకంటే వాళ్ళ పిల్లలను, వాళ్ళ భార్యను, వాళ్ళ బిడ్డను పట్టుకొని చచ్చిపోతా అని చెప్పి ఓట్లు అడిగారు కదా. అంతకుముందు ఏంటంటే స్పీకర్కు 4 వారాల సమయం ఇచ్చింది. tellamvenkatarao, danamnagendar, kadiyamsrihari వీళ్ళ ముగ్గురితో పాటు 10 మంది మీద సుప్రీంకోర్టులో ఈ వారం రోజులు పోస్ట్ పోన్ చేసింది. స్పీకర్ నిర్ణయం తీసుకోవడానికి ఎంత టైం కావాలి, నెల రోజుల తర్వాత చెప్తా, 2 నెలల తర్వాత చెప్తా అనే పరిస్థితులు ఉండవు. అప్పుడు స్పీకర్ మీద చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది. politicalvibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, మొత్తానికైతే మరొక 10-15 రోజులల్లా ఒక 10 మంది MLA లు అనర్హత వేటుకు గురవుతారు. కారణం ఏమంటే padikaushikreddy. padikaushikreddy మధ్యలో కొంచెం సంచలనాలు చేస్తాడు. వాస్తవానికి ఏదో ఒక దరిద్రం అయితే పోతుంది. padikaushikreddy మంచి పని చేస్తాడు. తర్వాత పాడి కౌశిక్ రెడ్డిని దింపే ప్రయత్నం మనం చేద్దాం. ఎందుకంటే వాళ్ళ పిల్లలను, వాళ్ళ భార్యను, వాళ్ళ బిడ్డను పట్టుకొని చచ్చిపోతా అని చెప్పి ఓట్లు అడిగారు కదా. సో దాని సంగతి మనం చూద్దాం. కానీ padikaushikreddy అయితే బ్రహ్మాండమైన పిటిషన్ వేసిండు సుప్రీంకోర్టులో. సో అంతకుముందు ఏంటంటే స్పీకర్కు 4 వారాల సమయం ఇచ్చిండ్రు. కానీ స్పీకర్ ఏం చేసిండంటే ఈ కోర్టు ఏదైతే ఆదేశాలు జారీ చేసిందో దాన్ని పక్క పెట్టిండు మన తెలంగాణ స్పీకర్. సో దాని మీద సుప్రీంకోర్టు చాలా సీరియస్ అయింది. సుప్రీంకోర్టు సీరియస్ అయ్యి ఖచ్చితంగా మరి టైం చెప్పమంటే టైం చెప్తలేరు. అంటే ఎప్పటి వరకు ఒక నిర్ణయం తీసుకో, అనర్హత వేటు వేస్తావా, అనర్హత వేటు వేయవా? అనర్హత వేటు వేస్తేనో ఏం కాదు, అనర్హత వేటు కనుక వేయకపోతే స్పీకరు ఈ 10 మంది అంటే ముఖ్యంగా ఏంటంటే tellamvenkatarao, danamnagendar, kadiyamsrihari వీళ్ళ ముగ్గురితో పాటు 10 మంది మీద సుప్రీంకోర్టులో కేసు నడుస్తూ ఉన్నది. అయితే ఆ కేసు విషయంలో ఏం చేసిందంటే సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. వారం రోజులు టైం ఇచ్చింది. ఈ టైంలోపు ఖచ్చితంగా ఏ రోజు వరకు నిర్ణయం తీసుకుంటారు. ఏ సుప్రీంకోర్టు కూడా ఈ మధ్యలో బ్రహ్మాండంగా మాట్లాడుతుంది డిప్లొమాటిక్గా. మరి మీరు కూడా మహారాష్ట్ర లెక్క మొత్తం మళ్ళీ ఎలక్షన్లు వచ్చేదాకా నిర్ణయం తీసుకోరా అని చెప్పేసి కూడా వ్యంగ్యంగా కూడా మాట్లాడింది. ఎందుకంటే ఖచ్చితంగా ఇంకా ఆలస్యం చేయొద్దు, ఇప్పటికే సంవత్సరం దాటింది కాబట్టి ఇమీడియట్లీగా నిర్ణయం తీసుకోవాలి అనే ఉద్దేశంతో సుప్రీంకోర్టు మాట్లాడినట్టయితే అనిపిస్తూ ఉన్నది మిత్రులారా. సో ఏది ఏమైనప్పటికీ ఈ వారం రోజులు పోస్ట్ పోన్ చేసింది. అంటే వారం రోజుల తర్వాత మళ్ళీ పోయి తిరిగి పోయి ఈ MLA ల తరపున అడ్వకేట్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఈ యొక్క స్పీకర్ తరపున గవర్నమెంట్ అడ్వకేట్ ఎవరైతే ఉన్నారో ఆ అడ్వకేట్కు క్లియర్గా ఏం చెప్పినారంటే ఇన్స్ట్రక్షన్స్, డేటు తెలుసుకొని రండి. వారమా, 10 రోజుల, 20 రోజుల, నెల రోజుల, 2 నెలల, స్పీకర్ నిర్ణయం తీసుకోవడానికి ఎంత టైం కావాలి అనే డేటు క్లియర్గా సుప్రీంకోర్టుకు తెలియజేయాలని చెప్పేసి వారం రోజులు టైం ఇచ్చింది. ఖచ్చితంగా వారం రోజుల తర్వాత టైము నెల రోజుల తర్వాత చెప్తా, 2 నెలల తర్వాత చెప్తా అనే పరిస్థితులు ఉండవు. కారణం ఏంటంటే అప్పుడు స్పీకర్ మీద చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది సుప్రీంకోర్టు. అంటే స్పీకర్ ఇప్పుడు ఇరకాటంలో ఉన్నాడు. ఇప్పుడు ఈ 10 మంది మీద అనర్హత వేటు వేస్తే స్పీకర్ సేఫ్, అనర్హత వేటు వేయకపోతే స్పీకర్ అవుట్. ఒకవేళ ఈ 10 మంది మీద అనర్హత వేటు ఎప్పుడేస్తా అనేది వారం రోజులలో చెప్పకపోతే కూడా స్పీకర్ ప్రమాదంలో ఉన్నట్టే. ఎందుకంటే కోర్టు దగ్గర ప్రధానమంత్రి అయినా రాష్ట్రపతి ఎవ్వరైనా ఒక్కటే, కోర్టుతోని ఆటలు ఆడద్దు. కోర్టు ఆదేశాలను పక్కకు పెట్టిన అధికారులు ఎవరు బాగుపడలేదు, ఏ మంత్రులు బాగుపడలేదు. ఎందుకంటే కోర్టుది అట్లుంటుంది, సీరియస్ ఉంటుంది. ఎంతోమంది ఐపీఎస్లు, ఎంతోమంది ఐఏఎస్లు జైలు పోయినరు కోర్టు దెబ్బకు. అంటే కోర్టు ఆదేశాలను తూచా తప్పకుండా పాటించాలి. కొంతమంది పోలీస్ అధికారులు కోర్టు ఆదేశాలున్నా పాటించకుండా ఇబ్బంది పడ్డ అధికారులు చాలా మందిని చూసినాం మనం. సో ఏది ఏమైనప్పటికీ ఈ కడియం శ్రీహరి, దానం నాగేందర్, tellamvenkatarao, ఈ గూడెం మహిపాల్ రెడ్డి, వీళ్ళతో పాటు 10 మంది ఈ MLAలు మరొక 10 నుండి 20 రోజులల్లా అనర్హత వేటుకు గురి కావాల్సిందే. మరి ఎన్నికలు వస్తాయా లేదా సెకండ్ ప్లేస్ ఉన్న వాళ్ళను MLAగా ప్రకటిస్తారా అనేది మనం వేచి చూడాల్సిందే మిత్రులారా. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. ఖచ్చితంగా మీరు లైక్ చేయండి, ఎందుకంటే మీరు లైక్ చేస్తే చాలా మందికి ఈ వీడియో రికమెండ్ అవుతుంది. అలాగే సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.